Pak military staff Pahalgam mastermind. Pahalgam terror attack mastermind Lashkar-e Taiba commander Saifullah Kasuri తాజా ఫోటోలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. పలువురు పాక్ మిలిటరీ అధికారులతో అతడు కలిసి ఉన్న ఫోటోలు బయటకొచ్చాయి. యుఎస్ డెజిగ్నేటెడ్ టెర్రరిస్ట్ అయిన సైఫుల్లా కశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్లో ఎన్నో ఉగ్రదాడులకు పాల్పడ్డాడు. అలాంటి వ్యక్తిని మిలిటరీ అధికారులు బహిరంగంగా కలవడంతో పాక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నట్లు మరోసారి స్పష్టమైంది. కవిత వ్యాఖ్యలు, హరీష్ రావు తొలి ట్వీట్. లండన్ పర్యటనలో ఉన్న మాజీ మంత్రి హరీష్ రావు అక్కడి అంబేద్కర్ హౌస్ను సందర్శించారు. సమానత్వం, న్యాయం, సాధికారత ప్రతిధ్వనిస్తున్న ఈ చారిత్రాత్మక ప్రదేశానికి నా నివాళులు అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ రోజు హైదరాబాద్కు తిరిగి రానున్న ఆయన కవిత వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారోనని ఉత్కంఠ నెలకొంది. మాజీ సీఎం జగన్పై తల్లి విజయమ్మ న్యాయ పోరాటం ప్రారంభించారు. సరస్వతి పవర్ సిమెంట్స్ ఆస్తులపై ఎన్సీఎల్టీ ఇచ్చిన తీర్పు అన్యాయమని చెబుతూ చెన్నై ట్రిబ్యునల్లో అప్పీల్ వేశారు. జగన్ తల్లి నుండి గిఫ్ట్ డీడ్ ద్వారా రాసిచ్చిన ఆస్తులను తిరిగి తీసుకునేందుకు కోర్టుకు వెళ్లడం కుటుంబం, వైసీపీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సిటీలోకి ప్రైవేట్ బస్సులకు నో ఎంట్రీ. ఓఆర్ఆర్ నుంచి హైదరాబాద్ సిటీలోకి భారీ వాహనాలు, ప్రైవేట్ బస్సులకు ఈ నెల 6న ఉదయం 6 నుంచి 7న ఉదయం 8 గంటల వరకు భారీ వాహనాలకు ప్రవేశం లేదని రాచకొండ పోలీసులు స్పష్టం చేశారు. కేవలం ఔటర్ రింగ్ రోడ్డుపై మాత్రమే వెళ్లాలని సూచించారు. సిటీలో ఉన్న భారీ వాహనాలు, ప్రైవేట్ బస్సులకు సైతం బయటకు వెళ్లే అవకాశం ఉండదని పేర్కొన్నారు. మాట మార్చిన ట్రంప్. శాంతిదూతగా తనను తాను ప్రదర్శించుకుంటున్న యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ మాట మార్చారు. మొన్నటి వరకు 7 యుద్ధాలు ఆపానని ఇప్పుడు 3 యుద్ధాలే ఆపినట్టు చెప్పారు. ఒకటి 31 ఏళ్లుగా కొనసాగుతుంది, అందులో కోటి మంది చనిపోయారు. ఇంకొకటి 34 ఏళ్లుగా, మరొకటి 37 ఏళ్లుగా కొనసాగుతున్నవి అని టెక్ సంస్థల సీఈఓలకు ఇచ్చిన విందులో పేర్కొన్నారు. అయితే ఏ దేశాల మధ్య అనే విషయాన్ని ప్రస్తావించలేదు. ఫామ్ హౌస్లోనే కేటీఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ 5 రోజులుగా కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నారు. కేసీఆర్ ప్రతి ఏటా వినాయక చవితి నవరాత్రులలో ప్రత్యేక పూజలు చేస్తారు. శుక్రవారం తన సతీమణి శోభతో కలిసి మధ్యాహ్నం 12 గంటలకు ఫామ్ హౌస్లో గణపతి హోమం నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ అక్కడే మకాం వేశారు. AP home minister strong warning. Social media వేదికగా వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు చూపించాలని, లేకపోతే సివిల్, క్రిమినల్ చర్యలు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. కల్పిత కథనాలను, అబద్ధాలను ప్రచారం చేయడాన్ని వాక్ స్వాతంత్రంగా పరిగణించలేమన్నారు. తాము ఎప్పుడూ న్యాయమైన రాజకీయ చర్చను స్వాగతిస్తామని, అసత్య ప్రచారాలను మానుకోవాలని హెచ్చరించారు. ఎల్లయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. Lok Janshakti party labour cell Janshakti Mazdoor Sabha Telangana state అధ్యక్షులు జి సురేందర్.
చోరీ చేసిన హుండీ నగదును నెల తర్వాత అనంతపురంలోని ఆలయంలో తిరిగి తెచ్చిపెట్టిన దొంగలు. అనంతపురంలోని బుక్కరాయ సముద్రంలో ఉన్న ముసలమ్మ ఆలయ హుండీ నెల క్రితం దొంగలు ఎత్తుకెళ్లగా అందులోని డబ్బుతో సహా ఓ లేఖను గురువారం రాత్రి తిరిగి తెచ్చి అక్కడే పెట్టి వెళ్లారు. తప్పైంది అమ్మా, నలుగురం కలిసి దొంగతనం చేశాం. దీనివల్ల నా కొడుకు అనారోగ్యం బారిన పడ్డాడు. కొంచెం డబ్బు వాడుకున్నాను, క్షమించండి అని ఆ లేఖలో పేర్కొన్నారు. వదిలి వెళ్లిన మొత్తం నగదు 1,86,486గా ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. టర్కీలో ప్రారంభించిన కొన్ని నిమిషాలకే మునిగిపోయిన దాదాపు 9 కోట్ల కొత్త లగ్జరీ షిప్. 85 అడుగుల పొడవైన షిప్ తన తొలి ప్రయాణంలో కేవలం 15 నిమిషాలకే మునిగిపోయింది. దీంతో యజమాని, కెప్టెన్ మరియు సిబ్బంది ఓడను వదిలి ఒడ్డుకు ఈదుకుంటూ వచ్చారు. తొలి ప్రయాణం చివరి ప్రయాణంగా మారింది. క్షణాల్లో మునిగిపోయింది. నేపాల్లో సోషల్ మీడియాపై భారీ వేటు పడింది. ఫేస్బుక్, యూట్యూబ్, ఎక్స్, వాట్సాప్తో పాటు మొత్తం 26 ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధిస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ నిబంధనలను నిర్దేశిత గడువులోగా పాటించకపోవడమే ఈ చర్యకు కారణమని అధికారులు తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టం చేశారు. అయితే ఇది శాశ్వతం నిషేధం కాదని, రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తే సేవలు పునరుద్ధరిస్తామని ప్రభుత్వం తెలిపింది. గతంలో టిక్టాక్ పైన ఇలాగే వేటు వేసిన సంగతి తెలిసిందే. జగన్తో పాటు జైలుకెళ్లేందుకు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వాన్ని విమర్శించేందుకు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం అధికారం ఉందని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ధైర్యం ఉంటే వైసీపీ ఎమ్మెల్యేలతో మాట్లాడించాలన్నారు. మాజీ సీఎం జగన్తో పాటు జైలుకు వెళ్లేందుకు సజ్జల కూడా సిద్ధంగా ఉండాలన్నారు. వైసీపీ హయాంలో చాలా దోచుకున్నారని, రైతులకు ధాన్యం బకాయిలు కూడా ఇవ్వలేదని విమర్శించారు. విమర్శలకు తాము బెదిరిపోమన్నారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో వరుస మరణాలపై సీఎం చంద్రబాబు అత్యవసర సమీక్ష నిర్వహించారు. గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి శని ఆదివారాల్లో 42 రకాల వైద్య పరీక్షలు జరిపి సోమవారం కల్లా ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ సిద్ధం చేయాలని ఆదేశించారు. ఎయిమ్స్, మంగళగిరి సహా కేంద్ర నిపుణుల సహాయం తీసుకోవాలని, సురక్షిత తాగునీరు అందించాలన్నారు. మెలియోయిడోసిస్ వైరస్ కారణమై ఉంటుందని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తూ రక్త నమూనాలు, రిపోర్టులు 72 గంటల్లో రానున్నాయని తెలిపారు. విజయవాడ ఉపాధ్యాయ దినోత్సవం బోధనలో తాము అవలంబిస్తున్న విద్యా పద్ధతులను ముఖ్యమంత్రికి వివరించిన ఉత్తమ ఉపాధ్యాయులు, అధ్యాపకులు. టీచింగ్ విషయంలోనే కాకుండా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులను ఏ విధంగా తీర్చిదిద్దుతామనే విషయాలను ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చిన టీచర్లు. టెక్నాలజీని అందిపుచ్చుకునేలా విద్యార్థులకు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నామనే విషయాన్ని వివరించిన అధ్యాపకులు. ఏ సమాజంలో అయినా, ఎంత గొప్ప వ్యవస్థలో అయినా కొంతమంది చెడు వాళ్ళు ఉంటారు. అంత మాత్రాన ఆ వ్యవస్థ మొత్తాన్ని తగలబెట్టుకుంటామా? ఇంట్లోకి ఎలుక దూరిందని ఇల్లు తగలబెడతామా? వీఆర్ఓ వ్యవస్థని ఉద్దేశిస్తూ మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ రోజు ఇంటింటా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ప్రోగ్రాం ప్రారంభం కానుంది. దీనికి సచివాలయ ఉద్యోగుల క్లస్టర్ మ్యాపింగ్ తప్పనిసరి. మ్యాపింగ్కు కొత్త ఆప్షన్. మొత్తం 709 సర్వీసుల లిస్టు విడుదల. ఈ రోజు కనీసం ఒకటైనా సర్వీస్ ఆన్లైన్ చేయాలని ఆదేశం.
గురుపూజోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను సత్కరించి అవార్డులు ప్రదానం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? పోలీసులు ట్యాంక్ బండ్పై నిమజ్జనానికి వచ్చిన వారిని కొట్టి వాహనాల అద్దాలు పగలగొడుతున్నారంటూ భక్తుల ఆరోపణలు. మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్లపై భక్తుల ఆగ్రహం. ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లు సరిగ్గా చేయలేదంటూ అసహనం. 7 గ్రామాలకు కేవలం 277 బస్తాల యూరియా. ఆగ్రహంతో యూరియా కేంద్రం వద్ద నిరసనకు దిగిన రైతులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుదిబండ గ్రామంలో యూరియా కేంద్రానికి 277 యూరియా బస్తాల స్టాక్ మాత్రమే రావడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు. రాత్రి నుండి యూరియా కోసం వేచి చూస్తుంటే 7 గ్రామాలకు కలిపి 277 యూరియా బస్తాలు పంపిస్తే ఎలా అంటూ నిరసనకు దిగిన రైతులు. యూరియా కేంద్రం వద్ద జుట్లు పట్టుకుని కొట్టుకున్న మహిళలు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆగ్రోస్ రైతుల సేవా కేంద్రం వద్ద ఆధార్ కార్డు నమోదు విషయంలో ఇద్దరు మహిళలు మధ్య ఘర్షణ. దీంతో నడి రోడ్డుపై జుట్టు పట్టుకుని చెప్పులతో కొట్టుకున్న మహిళలు. యాదాద్రి భువనగిరి జిల్లాలో క్రేన్ తెగి భక్తుల మీద పడ్డ వినాయక విగ్రహం, ఇద్దరికి గాయాలు. మంత్రులు పోటీపడి సంపాదించుకోవడంలో, కమిషన్లు దండుకోవడంలో మాత్రమే రాత్రి పగలు పనిచేస్తున్నారు. తెలంగాణలో పోలీసులు కాంగ్రెస్ పార్టీకి కాపలా కుక్కల్లాగా పనిచేస్తున్నారు. ఎవరైనా ముఖ్యమంత్రి యూరియా ఇవ్వలేదని అంటే కేసు పెట్టి జైలులో వేస్తున్నారు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. యూరియా సమస్యపై సీఎం రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఒకవైపు వాళ్ళ మంత్రులే ఢిల్లీలో యూరియా లేదని చెబుతుంటే సీఎం మాత్రం ఉందని చెప్పడం సిగ్గుమాలిన వ్యవహారమని మండిపడ్డారు. యూరియా ఉంటే రైతులు లైన్లో నిలబడతారా? తల్లులు పిల్లలకు పాలిస్తూ లైన్లో ఉండేవారా అని ప్రశ్నించారు. 2014కి ముందు నీళ్ల కోసం కొట్టుకున్న మహిళలు ఇప్పుడు యూరియా కోసం కొట్టుకుంటున్నారని విమర్శించారు. ఇప్పటికైనా సమస్య పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయులతో కలిసి భోజనం చేసిన సీఎం రేవంత్ రెడ్డి.